Hi, hello, నమస్తే. Welcome to super kitchen Ruchulu. ఈరోజు మనం పచ్చిశనగ కూర చేసుకుందాం. పచ్చిశనగ కూరను తీసుకొచ్చిన తర్వాత మనం ఈ విధంగా జాడించుకోవాలి. ఈ జాడించుకోవడం వల్ల ఇందులో ఏమైనా పురుగులు కానీ ఎండిపోయిన ఆకుల్లాగా అట్లుంటే పోతాయి. పోయినాక ఇది ఏం చేయాలంటే ఇందులో కొంచెం పెద్ద చిన్న ఆకుల్లాగా ఉంటే, కట్టెల్లాగా ఉంటే అవి తీసేసుకోవాలి. తీసేసుకొని మనం ఇది జాడించుడు అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. కట్ చేసుకోవడం అంటే సన్నగా తరుక్కోవాలి దాన్ని. సన్నగా ఇట్లా గుప్పెడంతా తీసుకుని నీట్గా ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచిగా ఉడుకుతుంది. ఇది ఎందుకంటే ఇది కడుపున వస్తుంది జర ఉడకకపోతే, పచ్చి పచ్చిగా ఉంటే. మనం ఇందులో వాటర్ వేయం కాబట్టి ఇదే కూరలా మనం పచ్చికారం వేసి వండుతాం కదా, దాంతోనే ఈ కూర ఉడికిపోతుంది. అందుకని ఇది సన్నగా తరుక్కోవాలి. మరి మంచిగా నీట్గా 2 సార్లు కడుక్కోవాలి. కొద్దిగా ఉప్పేసి ఆ నీళ్ళల్లో ఇట్లా మంచిగా కలిపి పిసికి కడుక్కోవాలి. ఈ కడుక్కోవడం వల్ల ఏమన్నా ఇప్పుడు అప్పట్లా కాకుండా ఇప్పుడు మందులు కొడుతుండ్రు కాబట్టి ఉప్పు వేయడం వల్ల మంచిగా క్లీన్ అవుతుంది 2-3 సార్లు కడుక్కుంటే. ఇప్పుడు ఆ శనగకూరకు కావలసినన్ని మిరపకాయలు తీసుకోవాలి. ఎందుకంటే శనగకూరకు కొంచెం మిరపకాయలు ఎక్కువనే వేసుకోవాలి. మనం తినేదానికన్నా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకోవడం వల్ల ఈ కారం సరిపోతుంది, ఈ కూర టేస్ట్ వస్తుంది. మళ్ళీ ఇందులోకి పసుపు, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ శనగకూర లోపలికి మనం మిక్సీ పట్టుకున్న ఉన్నది కదా, ఆ పేస్ట్ అందులో వేయాలి. వేసి ఇందులోనే మనం ఆయిల్ కూడా వేయాలి. వేసి ఇది కలిపి మనం పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే అదే మంచిగా ఉడుకుతుంది. ఎందుకంటే ఇది సన్నటి మంట మీద ఉడికించడం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఇది ఎక్కువసేపు ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. 2-3 సార్లు ఇట్లా కలుపుకునే లోపే ఈ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ సగం ఉడికినది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. మళ్ళీ చూస్తే ఇప్పుడు ఈ కూరలో ఉన్న వాటర్ కూడా అయిపోయినాయి. కాబట్టి ఈ కూర ఇప్పుడు రెడీ అయినట్లనే లెక్క. ఇప్పుడు ఈ పచ్చిశనగ కూర తినడానికి రెడీ. ఈ పచ్చిశనగ కూర మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.